భారతీయులు ఆమోదయోగ్యమైన రాజ్యాంగం రాయలేరనే లార్డ్ బిర్కెన్ హెడ్ వ్యాఖ్యలను సవాల్ చేస్తూ భారతీయ ఉద్యమకారులు రాజ్యాంగ రచన చేశారని, 1929 డిసెంబర్లోనే సంపూర్ణ స్వరాజ్య ప్రకటన చేశారని ఆంధ్రకేసరి యువజన సమితి ప్రధాన కార్యదర్శి మాదిరాజు శ్రీనివాస్ అన్నారు. ఆంధ్రకేసరి యువజన సమితి ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. భారతీయ ప్రభుత్వం సంవిధాన్ దివాస్గా జరుపుకుంటున్న నేపథ్యంలో సమితి తరపున స్వాతంత్ర సమర యోధుల పార్కులో భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ సభను నిర్వహించారు. సమితి విద్యా సంస్థల్లో ప్రతి విద్యార్థి అయిన ప్రముఖ వ్యాపారవేత్త మన్యం నవీన్ ముఖ్య అతిథిగా పాల్గొని మహాత్మా గాంధీకి పూల మాల వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో కష్టపడి 284 మంది సభ్యులు సంతకాలతో రాజ్యాంగం తయారైందని తెలిపారు. రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించి ఆచరించాలన్నారు. సమితి అధ్యక్షులు దేశిరెడ్డి బలరామనాయుడు మాట్లాడుతూ రాజ్యాంగ రచన కమిటీలో రాజమండ్రికి చెందిన టంగుటూరి ప్రకాశం పంతులు, దుర్గాబాయి దేశ్ముఖ్లు ఉండడం ఈ ప్రాంత వాసులకు గర్వకారణమన్నారు. సమితి సభ్యులు తొక్కుల రమేష్, దుర్వాసుల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.